హాయ్, ఎలా ఉన్నారు? మొన్న మా ఇంటికి ప్లంబింగ్ వర్క్ కోసం వచ్చారనమాట. ఆ వర్క్ చేస్తుంటే బబుల్కి ఒకటే కుతూహలం, వీళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు ఏం చేస్తున్నారు. <laughs> వాళ్ళు ఎటు వెళ్తే అటు వెళ్ళి అది చూస్తూనే కూర్చుంది. వీడియో చూడండి. ఇంకా అంత క్యూరియాసిటీలో కూడా మళ్ళీ ఏమైనా సౌండ్ అవ్వకూడదు, సౌండ్ అయితే భయం, మళ్ళీ గబగబ పక్కకు పరిగెత్తింది. గమనించారో లేదో మీరు.
Hi. Hi.
విన్నారా? వాళ్ళు హాయ్ చెప్పగానే ఇది హాయ్ చెప్తుంది. సరే పాపం హాయ్ చెప్పింది కదా అని చేయి పెట్టగానే చూడండి, దూరంగా కూర్చొని ఎంటర్టైన్ చేస్తాను, నన్ను మాత్రం పట్టుకోవద్దు అన్నట్టు పొడవడానికి ట్రై చేస్తుంది. ఇంకా వాళ్ళని పర్మిషన్ అడుగుతున్నాను ఇప్పుడు, యూట్యూబ్లో పెడతాను వీడియో, ఓకేనా మీరు కనిపిస్తారు అంటే వాళ్ళు ఓకే అన్నారు. అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, యూట్యూబ్లో పెట్టేటప్పుడు అడగాలి కదా, అందుకని అడుగుతున్నాను. ఇంక ఇప్పుడు చూడండి, దాని తల అటొంచి ఇటొంచి అన్ని యాంగిల్స్లో చూస్తుంది. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, మా ఇంటికి ఎందుకు వచ్చారు. జనరల్గా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇలా చేస్తారు కదా, మనం ఏదైనా చేస్తుంటే అడ్డు రావడం, అంటే మనం చేసే పని వాళ్ళు కూడా ఇమిటేట్ చేయడానికి ట్రై చేయడం, మనకేమో అడ్డు వస్తున్నారని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెడితే మళ్ళీ రావడం, ఎన్ ఎన్ని అరిచినా ఎంత చేసినా మళ్ళీ మళ్ళీ వచ్చి వాళ్ళు కూడా అది ట్రై చేయడానికి చూస్తూ ఉంటారు కదా. ఇంకా సేమ్ అదే టైప్ అనమాట. కాకపోతే పనికి అడ్డం పడలేదు, పక్కన కూర్చొని మాత్రం చూసింది. ఏం లేదులే ఊ అంట మళ్ళీ ఎవరో నీకేదో చెప్పినట్టు.
ఏంటి?
ఇప్పుడు వాళ్ళు కట్ చేస్తుంటే అదేం చేస్తుందో చూడండి. గమనించారా? ఆయన కట్ చేస్తుంటే గబగబ దగ్గరికి వెళ్ళి తల కింద నుంచి, అంటే కింద యాంగిల్లో ఒకసారి, మళ్ళీ పైన యాంగిల్లో ఒకసారి, ఏంటేంటో అసలు రకరకాలుగా. అసలు వీళ్ళు ఎందుకు ఆ రాడ్ పైకి కిందకి, ఆ హాక్సా అనేది ఎందుకు పైకి కిందకి జరుగుతుందనో, లేకపోతే ఆ సౌండ్ ఎలా వస్తుందనో, అది కట్ చేసి ఏం చేస్తారనో, అసలు దాని బుర్రలో ఏం జరుగుతుందో నాకు తెలుసుకోవాలని భలే క్యూరియాసిటీ అనమాట. ఇంక ఇప్పుడు కట్ చేయంగానే వాటర్ లీక్ అవ్వగానే చూడండి భయపడి పారిపోతుంది, మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. తర్వాత ఏం జరుగుతుందో చూడండి. విన్నారుగా వాటర్ పడే సౌండ్. సో మొత్తానికి బయటకు వచ్చి నా మీద కూర్చున్నా కూడా దాని క్యూరియాసిటీ ఆగట్లా, మళ్ళీ కింద నుంచి చూస్తుంది, పైనుంచి చూస్తుంది, ఒంగొంగి చూస్తుంది, మొత్తానికి మళ్ళీ పైకి ఎక్కింది చూడండి. ఇంక దాని హడావుడి, దాని ఆత్మక్షోభ, దాని దాని కుతూహలం తట్టుకోలేక నేనే పెట్టాను, ఎల్లవే తల్లి ఆ రాడ్ మీద. కానీ ఇంకెళ్ళి ఆ రాడ్ మీద నుంచి అలా వంగి చూస్తుంది. ఇంకా ఇంక తెలుసుగా, ఇంకా మన కోచ్ చేసే ఫీట్స్ అన్నీ చేస్తాని పాత వీడియోస్లో చూసే ఉంటారుగా. ఇంకా ఇదంతా చూసి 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 ఇంకా వీళ్ళది ఇక్కడ ఇక్కడ పని అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే ఆ లోపల నుంచి ట్యాంక్ బయట పెడతారు. ఆ బయట పెట్టిన తర్వాత అది ఏం చేసిద్దో చూడండి మళ్ళీ. ఇప్పుడు ఆ ట్యాంక్ బయట పెట్టి వాళ్ళేదో డిస్కస్ చేసుకుంటే ఏదో పెద్ద దీనికి ఏదో చెప్పినట్టు ఊ అంట, వాళ్ళు కూడా ఊ అంటున్నారు చూడండి. ఇంకా కావాలని ఇంకా దీంతో ఆడుకుంటూ వాళ్ళు కూడా పని చేసుకుంటూ సరదా సరదాగా పని చేసుకొని వెళ్ళారు. అయితే ఇప్పుడు బయట పెట్టారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ దూరం నుంచి ఇంకొక యాంగిల్లో అనమాట ఇది. మధ్యలో నేను ఇంకా కొన్ని యాంగిల్స్ తీయలేకపోయాను, ఎందుకంటే మధ్యలో ఫోన్ పక్కన పెట్టాల్సి వచ్చింది, లేకపోతే చాలా యాంగిల్స్లో నుంచి చూసిందనమాట. ఏంటంటే అసలు లోపలికి వెళ్తున్నారు, బయటకు వెళ్తున్నారు, కట్ చేస్తున్నారు, సౌండ్లు చేస్తున్నారు, ఏం చేస్తున్నారో వీళ్ళని. ఇదిగోండి ఇల్లంతా ఎగిరింది, మళ్ళీ ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడి నుంచి చూస్తుంది. అమ్మమ్మమ్మమ్మో. ఇప్పుడు మళ్ళీ దాన్ని లోపలికి తీసుకెళ్ళారు ట్యాంక్నని, మళ్ళీ వెళ్ళింది లోపలికి. సరే అని ఇంకా ఆ రూమ్లో అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రూమ్లో ఇంకొక బాత్రూంలో మళ్ళీ రిపేర్ చేయడానికి వెళ్తే ఇప్పుడు చూడండి మళ్ళీ ఏం చేసిద్దో. డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి భయం వేసి ముందు మంచం మీద ఎక్కి, మంచం మీదకి వెళ్ళి మంచం మీద నుంచి డోర్ ఎక్కి చూడడం అనమాట. అంటే కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళదు, ఎవరైనా దగ్గర రావడానికి ట్రై చేసినా పొడిచుద్ది అనమాట. అయితే ఇప్పుడు కాకపోతే కొత్త అయినా ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో చూడాలి.
వేరే అంకుల్ వాళ్ళు ఏం చేస్తున్నారు చూసిరా పో బాబాయ్.
మొత్తానికి ఇంక ఇక్కడ కూడా రిపేర్ అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఆ రూమ్లోకి వెళ్ళారు. ఇప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళడానికి ఇది కన్ఫ్యూజన్, వెళ్ళాలా వద్దా, వెళ్తే నన్ను పట్టుకుంటారేమో అన్న ఇది. నేనేమో గైడ్ చేస్తున్నా దాన్ని చూడండి.
మంచం మీదకి వచ్చి అక్కడి నుంచి వెళ్ళు. నా దగ్గరకు వచ్చావా? సరే, ఇప్పుడు మంచం మీద నుంచి అటు వెళ్ళు పో, చూడు పో, ఏం చేస్తున్నారు చూడు పో. అక్కడున్నారు వెళ్ళు, అక్కడున్నారు, అక్కడున్నారు వెళ్ళు. వెళ్ళవా? ఆ రూమ్లో ఉన్నారు బబుల్.
ఇంక మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ హడావుడు మొదలుపెట్టింది. మొత్తానికి ఈరోజు వీడియో అదండి. ఈరోజు బబుల్ అనుభవించిన మానసిక క్షోభ, కుతూహలం, క్యూరియాసిటీ, దానికి ఏ పేరైనా పెట్టండి. అది వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you so much for watching. Bye.